Hello friends, welcome to A M C Facts Bhagavatam episode eleven. ముందు భాగంలో తల్లిని మోక్షమిప్పించిన కపిలుడి కథను తెలుసుకున్నాం. ఆ కథని శ్రద్ధతో విన్న వారికి దుర్మరణం తప్పుతుందని లేదా చనిపోయే సమయాన్న భగవంతుడి నామం గుర్తుకొస్తుందని పురాణం చెబుతుంది. అలా ఆ కపిల సాంఖ్యయోగం పూర్తయ్యాక భాగవత మహాపురాణంలోని తరువాతి సంఘటనలను ఈ వీడియోలో చెప్పుకుందాం. కపిలుడు తల్లికి సాంఖ్యయోగాన్ని బోధించాక పాతాళానికి వెళ్లి తపస్సు చేసుకోసాగాడు. ఆ తర్వాత తల్లి దేవహూతి కూడా మోక్షం పొందింది. ఇంకా భూలోకంలో ఉన్న ప్రియవ్రతునికి ఇద్దరు కుమారులు జన్మించారు. అలా సృష్టి కొనసాగింది. దక్ష ప్రజాపతి వల్ల భూలోకంలో జనాభా పెరగసాగింది. మొదట దక్షునికి పది మంది కుమారులు జన్మించారు. వారిని సంసార రంగంలోకి దించాలని దక్షుడు అనుకున్నాడు. కానీ ఇంతలోపు నారదుడు అక్కడికి వచ్చి, ఈ సంసారం అసలు మంచిది కాదు, ఎన్నో అత్యాశలకు గురి చేస్తుంది, మిమ్మల్ని పాడు చేస్తుంది అని అంటూ విష్ణువును స్మరించి మోక్షం పొందమని చెబుతాడు. దాంతో వారు సన్యాసం పుచ్చుకొని అడవులలో బ్రతకసాగారు. ఆ తర్వాత దక్షుడికి మళ్ళీ పది మంది కుమారులు జన్మించారు. వారు సంసారంలోకి దిగకముందే నారదుడు అక్కడికి వచ్చి వారికి కూడా విష్ణు జపం చేసుకుంటూ మోక్షం పొందండి అంటూ సలహా ఇచ్చాడు. వారు కూడా సన్యాసం పుచ్చుకొని అడవుల్లోకి వెళ్లిపోయారు. అలా దక్షుడికి మళ్ళీ పది మంది కుమారులు జన్మించారు. మళ్ళీ నారదుడు నారాయణ నారాయణ అంటూ వస్తుండగా దక్షుడు కళ్ళు ఎర్రజేశాడు. పుట్టిన ప్రతోడికి సన్యాసం సలహాలు ఇస్తూ సంసారాన్ని త్యజించేలా చేస్తున్నాడని నారదుడి మీద ఆగ్రహించాడు దక్షుడు. నా సంతానం పెళ్లి చేసుకుని సంసారంలోకి చేరటం నీకు ఇష్టం లేదా నారదా? పుట్టిన ఇరవై మందికి సన్యాసం పుచ్చుకునేలా చేసి నా కుమారులకి సంసార సుఖం లేకుండా చేశావు. ఇప్పటి నుండి నువ్వు ఏ చోట కూడా స్థిరంగా ఉండకుండా నిమిషానికి ఓసారి తిరుగుతావు. ఇదే నా శాపం అంటూ శపిస్తాడు. అప్పటి నుండి నారదుడు స్థిరంగా ఉండకుండా అమీర్పేట్ నుంచి అమెరికా దాకా తిరుగుతూ ఉంటాడు పాపం. అయితే నారదుడు చిన్న చిరునవ్వుతో, ఓ దక్ష ప్రజాపతి, నేను మీ కుమారులకి విముక్తిని ఇచ్చే మార్గం చెప్పాను. కానీ నీవేమో అన్యాయంగా శపించావు. అది కూడా నాకు వరంగా మార్చుకుంటున్నానులే. అయితే నేను స్థిరంగా ఉండకుండా ఎప్పుడు పడితే అప్పుడు తిరిగినా సరే అది లోకానికి ఏ హాని జరగకుండా ఉపకారమే జరుగునుగాక. అలాగే ముఖ్యమైన విషయాలలో లేక నేనెవరికైనా కథ చెప్పే సమయాల్లో నేను అక్కడే ఉందునుగాక. అది కాక నన్ను శపించినందుకు నీవు కూడా కొన్ని రోజుల్లోనే అనుభవిస్తావు అని తిరిగి శపించాడు నారదుడు. అలా కొంతకాలం గడిచాక దక్షుడికి ఎంతో మంది కుమార్తెలు కూడా జన్మించారు. అందులో మొదటి ఇరవై ఏడుగురు కుమార్తెలను చంద్రుడికిచ్చి వివాహం చేశాడు. తర్వాత జన్మించిన పదమూడు కుమార్తెలను కశ్యపునికిచ్చి వివాహం చేశాడు. ఇక ఆఖరి కూతురైన సతీదేవి శివుడిని పెళ్లాడింది. సంతానం లేకుండానే శివుడి భార్య సతీదేవి దక్ష యజ్ఞంలో ప్రాణం విడిచింది. మైత్రేయుడు కథ చెప్తుండగా వింటున్న విదురుడు, అదేమిటి, సతీదేవి జగన్మాత కదా, అంతటి ఆ తల్లి ఎందుకు శరీరం విడిచింది అని అడిగాడు. అప్పుడు మైత్రేయుడు దక్షయాగము యొక్క ఘట్టాన్ని వివరించాడు. అదే ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. పూర్వం బ్రహ్మలోకంలో ఓ వేదాల సభ ఏర్పాటు చేశారు. అక్కడ వేదాల గురించి ఒకరితో ఒకరు చర్చించుకుంటూ ఉన్నారు. బ్రహ్మదేవుడు ఆ సభకి అధ్యక్షుడు, న్యాయ నిర్ణేతగా శివుడు కూర్చున్నాడు. భవిష్యత్తులో జరగబోయే రచ్చను ముందే గ్రహించి విష్ణుదేవుడు ఆ సభకి రాలేదు. ఎందరో మహర్షులు మునులు అక్కడ చేరుకున్నారు. చిట్ట చివర బ్రహ్మ మానసపుత్రుడైన దక్షుడు అక్కడికి వచ్చాడు. దక్షుడు రాగానే ఎవరైనా గౌరవించకపోతే ఆయన ఎంతో క్రోధిస్తాడు. దక్షుడి తిక్కను పడలేక అక్కడున్న వారంతా లేచి ఆయనను నమస్కరించారు. కానీ బ్రహ్మ మహేశ్వరులు మాత్రం లేచి నమస్కరించలేదు. దక్షుడు శివుడికేసి చూశాడు. కనీసం నా చూపు చూసైనా లేవరా బాబు అన్నట్టు లోలోపలే మండిపడ్డాడు. కానీ శివుడు చక్కగా కదలకుండా అలానే కూర్చున్నాడు. దాంతో దక్షుడు మండిపడి పళ్ళు పటపట కొరుకుతూ దగ్గరకు వచ్చాడు. ముందుగా తండ్రి బ్రహ్మని నమస్కరించాడు దక్షుడు. మళ్లీ శివుడికేసి ఒక చూపు చూశాడు. అలా పక్కనే తన ఆసనం మీద కూర్చున్నాడు. కానీ మనశ్శాంతి లేక తిక్క కుదరక మళ్ళీ టక్కున లేచి, ఓ సభా సోదరుల్లారా, చూసారా ఈ శివుడి అహంకారం? నేను రాగానే ఎంతో మంది మహాపండితులు మహాజ్ఞానులు లేచి మరీ నమస్కరించారు. బ్రహ్మదేవుడు నా తండ్రి కనుక నా సంస్కారం కొద్దీ నేను కూడా ఆయనను నమస్కరించాను. కానీ ఈ శివుడు మాత్రం నన్ను చూసి చూడనట్టుగా అలానే కూర్చున్నాడు. నన్ను నమస్కరించలేదు. కనీసం పిల్లనిచ్చిన మామగా నన్ను గౌరవించాలి కదా. ఈ అహంకారుడు కనీసం మాట వరుసకు కూడా నన్ను పలకరించలేదు. వీడి కళ్ళు చూడటానికి కోతి కళ్ళులా ఉంటాయి. వీనికి వేద మర్యాదలు కూడా తెలియవు. శ్మశానంలో తిరుగుతూ బూడిద పోసుకుంటాడు. పాములను మెడలో వేసుకుని తిరుగుతాడు. విషం త్రాగుతాడు. కపాల మాలలు ధరిస్తాడు. పుర్రలను మెడలో వేసుకుని తిరుగుతాడు. పిశాచాలతో ప్రేతాలతో తిరుగుతాడు. అందరూ సుగంధ ద్రవ్యాలను పీల్చుకుంటే వీడు మాత్రం కాలుతున్న శవం వాసనను పీల్చుకుంటాడు. నగ్నంగా దిగంబరునిగా తిరుగుతాడు. అలాంటి వీడికి ఎవరైనా కనీసం పిల్లని ఇవ్వగలరా? నా కూతురు కర్మకాలి వీడికిచ్చి వివాహం చేయాల్సి వచ్చింది. పోని ఇన్ని చెప్పినా వీడు ఉలకడు పలకడాయే అని నోటికొచ్చింది వాగుతూ పోయాడు దక్షుడు. కాని శివుడు మాత్రం చిన్న చిరునవ్వుతో ఏమీ మాట్లాడకుండా ఉండిపోయాడు. కర్మకాండాలన్నిటికీ అతీతుడైన శివుడు దక్షుడి తిట్లను కూడా పొగడ్తలుగా స్వీకరించాడు. అసలు దిగంబరుడని దక్షుడు తిట్టినా సరే దిగంబరుడంటేనే దిక్కులను వస్త్రముగా ధరించేవాడు. అతడి శరీరము దిక్కులంతటా వ్యాపించి ఉంటే అతడికి ఆ దిక్కులే వస్త్రాలు అవుతాయి. కానీ ఈశ్వరుడు సమస్త లోకమంతటా వ్యాపిస్తాడు కాబట్టి అతడు దిగంబరుడే అవుతాడు. ఇంకా శవాల మధ్య తిరగడానికి కారణం, బ్రతికున్నంత కాలమే మనకు ఎవరైనా తోడు ఉంటారు, కానీ చచ్చాక మాత్రం నేనొక్కడినే నీకు తోడు అని ఈశ్వరుడు తెలుపుతుంటాడు. శవం కుళ్ళిపోతే సొంత వాళ్లే తగలపెట్టకుండా ఉండలేరు కదా. కానీ ఎంత కుళ్ళిపోయినా సరే ఆదరించడానికి నేనున్నానంటూ ఈశ్వరుడు తోడవుతాడు. అలా శివుడు దక్షుడి తిట్లకు కూడా ఏమీ మాట్లాడలేదు. దాంతో దక్షుడు మరింత క్రోధించాడు. పళ్ళు పటపటా కొరకసాగాడు. ఇంత చెప్పినా వినకుండా కనీసం లేచి నమస్కరించట్లేదు ఈ శివుడు. ఇంతటి అహంకారమా? చచా, భవిష్యత్తులో యజ్ఞములు జరిగితే ఇంద్ర ఉపేంద్రులతో కలిసి కూర్చునే అర్హతను నీవు కోల్పోతావు. యజ్ఞములలో నీకు చోటు ఉండదు అని శపించాడు. అయినా సరే శివుడు కదలకుండా అలానే మౌనం పాటిస్తూ చక్కగా కూర్చున్నాడు. శివుడు మాట్లాడకున్నా సరే శివభక్తుడైన నందీశ్వరుడు తట్టుకోలేకపోయాడు. పళ్ళు పటపట కొరుకుతూ, ఓరి ప్రజాపతి దక్ష, ఇంతమంది మధ్యన మహాత్ముడు, పూజ్యుడు, పరమాత్ముడు మా శివుడు. అంతటి ఆయనను పట్టుకొని అన్నేసి మాటలతో తిడతావా? నీవు చదివే వేదాలలో ఈశ్వరుడున్నాడు. నీ తండ్రి బ్రహ్మదేవుడి ఐదవ తలను నరికి పారేసిన వాడే ఈశ్వరుడు. మీ తండ్రి బ్రహ్మను అడుగు లేదా విష్ణువును అడుగు, శివుడి గొప్పతనమేమిటో తెలుస్తుంది. అజ్ఞానంతో అహంకారంతో శివుడిని నిందిస్తూ శాపాలు పెడుతున్నావు. నీ పక్కనే ఉన్నవారు కూడా ప్రోత్సహిస్తూ వెక్కిలి నవ్వులు పలుకుతూ శివుడిని ఎగతాళి చేయసాగారు. నిన్ను ప్రోత్సహిస్తున్న మూర్ఖులకి అలాగే నీకు నేను ఇప్పుడే శపిస్తున్నాను. స్త్రీ కామకుడివై కన్న కూతుర్ని కోల్పోయి నీ తల తెగిపోతుంది. గొర్రెలా వాగావు కనుక గొర్రె తలని పొందుతావు. ఇదే నా శాపం అంటూ శపించాడు. అక్కడితో ఆగకుండా శివుడిని తిడుతూ ఉంటే ప్రోత్సహిస్తూ కూర్చున్న వారు కలియుగం దాకా, మీ వారసత్వం దాకా దారిద్ర్యాన్ని అనుభవిస్తారు. దానము కోసమే వేదాన్ని ముట్టుకుంటూ అవమానాలు, ద్వేషాలు, నిందలుతో తిరుగుతారు. ఈ శాపం ఈశ్వరుడిని నిందించిన వాడికే వర్ధిస్తుంది అంటూ శపించాడు నంది. నందీశ్వరుడి మాటకి భృగు మహర్షి క్రోధించి, ఓ నంది, దక్షుడిని శపిస్తే శపించావు, కానీ అతనితో ఉన్నవారిని కూడా శపిస్తావా? మీ శివభక్తులంతా బూడిద పూసుకొని తిరుగుగాక, శ్మశానములో తిరుగుగాక. మీ శివభక్తులకు ఆద్యము పెద్దగా ఉండదు. విష్ణుగుళ్లలో ఉన్నంత సంపద భోగములు శివ ఆలయములో ఉండవు. శివ పూజ చేసేవారి ఇంట్లో దౌర్భాగ్యులు, పిచ్చివాళ్లు జన్మిస్తారు. మద్యపానానికో లేక మరేదైనా వ్యసనానికో బానిస అవ్వి దారిద్ర్యాన్ని అనుభవిస్తారు. శాస్త్రాలకు శివభక్తులు వ్యతిరేకంగా ఉంటారు. ఇదే నా శాపం అని అన్నాడు. అలా పోరు పోరుతో శాపాలు పెట్టుకున్నారు అక్కడున్న రెండు పార్టీలు. కానీ ఈ శాపాలు శివభక్తులకు నిజంగానే వర్ధించి వాళ్ళు నాశనమవుతారా అని అడిగితే శివుడి యొక్క మహాభక్తులు, పరమ పూజ్యులకు ఇవి వర్ధించవు. అలా దక్షుడి తిట్ల పురాణం, నందీశ్వరుడి శాపాల వేదం విష్ణువుకు కూడా తెలుసు. ఆయన యొక్క అనుగ్రహం వలనే అది మాటల యుద్ధంగానే మిగిలిపోయింది తప్ప ఎవ్వరూ ఒకరిని ఒకరు చంపుకోలేదు. ఇంకో పక్కన ఎన్ని జరిగినా శివుడు మాత్రం చిన్న చిరునవ్వుతో అక్కడి నుంచి అదృశ్యమయ్యాడు. దాంతో నందీశ్వరుడు, ప్రమదగణాలు, ఋషులు అంతా వెళ్లిపోయారు. బ్రహ్మదేవుడు తలగొకుతూ అంతా వాసుదేవుడే చూసుకోవాలి అనుకుంటూ జ్ఞాని అయిన బ్రహ్మ ఏమీ మాట్లాడకుండా అంతా కాలానికే వదిలేశాడు. అయితే ఆ తర్వాత జరిగిన దక్షయాగం యొక్క మరెన్నో ఆసక్తికరమైన ఘట్టనాలను వచ్చే ఎపిసోడ్స్లో వివరించుకోబోతున్నాం. Bhagavatam ఎపిసోడ్స్ అండ్ వాల్యూమ్స్ కోసం కామెంట్ సెక్షన్లో ఇవ్వబడిన లింక్స్ని చెక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చివరిగా మరో వీడియోతో కలుద్దాం. జై శ్రీకృష్ణ.